బ్రోకలీలో శక్తివంతమైన పోషకాలు ఉంటాయి. దీని వలన గట్ హెల్త్ మెరుగవుతుంది. విటమిన్ ఏ, సి, కే మరియు ఫోలేట్ సమృద్ధిగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో బ్రోకలీ సహాయపడుతుంది. బ్రోకలీలో vitamin C, beta carotene, zinc మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. దీని వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ల నుండి పోరాడే శక్తి లభిస్తుంది. సల్ఫోరాఫేన్ కంటెంట్ బ్రోకలీలో సమృద్ధిగా ఉండటం వలన హానికారకమైన ఫ్రీ రాడికల్స్, ఇన్ఫ్లేమేషన్ను తగ్గిస్తుంది. క్యాన్సర్ను తగ్గించడంలో సహాయపడుతుంది. విటమిన్ కే మరియు కాల్షియం వంటి పోషకాలు బ్రోకలీలో సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు దృఢంగా ఉంటాయి. డైటరీ ఫైబర్ బ్రోకలీలో సమృద్ధిగా ఉంటుంది. దీని వలన గట్ హెల్త్ మెరుగవుతుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. కాగ్నిటివ్ ఫంక్షనింగ్, మెదడు పనితీరును మెరుగుపరచడంలో బ్రోకలీ ఎంతో దోహదం చేస్తుంది. విటమిన్ సి, ఈ మరియు ఫ్లేవనాయిడ్లు సమృద్ధిగా ఉండటం వలన బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వడం తగ్గుతుంది.